ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు అభినందనలు తెలియజేస్తూ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ హాల్ నందు కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తమ పోరాట ఫలితంగా ప్రజాకంటక చట్టంను రద్దు చేయడం సంతోషదాయకమని తెలియజేశారు. ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి Damala Santosh, Mettala Anjaneyulu, B Venkatramaiah, Annepaka Kantharao, Y Dhanunjaya, Rayapudi Srinivasarao, Markapudi Nageswararao, M Krishnaiah, Gonela Venkateswarlu, Bhikshamaiah తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధానమైన పాత్ర మన న్యాయవాదులు గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ యాక్ట్ వ్యతిరేకంగా మొట్టమొదట ఆంధ్ర ప్రజానీకంలో పోరాటం చేసిన న్యాయవాదులు. ఈ న్యాయవాదులు ప్రజలు మేల్కొల్పి ఈ ల్యాండ్ యాక్ట్ చట్టంలో వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి, ప్రజలకు అన్యాయం జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుంది, ఆస్తి ఉన్నవారికి ఏమైనా జరుగుతుంది అన్నంత ఎలిగేషన్ సాగినటువంటి వారు న్యాయవాదులు మాత్రమే. మరి ఈ రోజు నూతనంగా ముఖ్యమంత్రి ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన న్యాయవాదుల మీటింగ్ లో వచ్చి నేను మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటాన్ని నేను మద్దతిస్తున్నా, నేను ముఖ్యమంత్రి అవగానే ఈ పార్టీ గెలవగానే ఫస్ట్ రోజు మొదటి రోజు ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నారు. వారు అన్న మాట ప్రకారం మన న్యాయవాదుల ఉద్యమాన్ని వారు సేకరించే విధంగా వారిని సంబంధించింది. అంతేకాదు వారు మన న్యాయవాదులు కూడా జూలై పెట్టి ముద్దు కూడా పెంచుతారని చెప్పారు. ఈ సందర్భంలో మనం చంద్రబాబు నాయుడు గారిని మేధావులుగా స్తుతిస్తూ ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన పరిపూర్ణమైన మద్దతు మనకి ఏమైతే న్యాయవాదుల పరంగా, ప్రభుత్వ పరంగా, యాక్ట్ పరంగా మనకి ఏమవుతుందో అవన్నీ సాధించుకోవడానికి ప్రయత్నం చేసే దిశగా మనం ప్రయాణం చేస్తామని ఒకసారి మన భారతదేశ తరఫున చంద్రబాబు నాయుడు గారికి జయ జయ మనస్ఫూర్తిగా మనం తెలియజేస్తున్నాము.